అందరూ దివిని చూస్తే పెళ్లి చేసుకోవాలనిపిస్తుంది అంటారు కదా, పెళ్ళి ఎప్పుడు ఇంతకీ? ఎందుకు బ్రేకప్ తర్వాత మళ్ళీ ఒక రిలేషన్లోకి పోలేదు?
నాకు అంటే చాలామంది ఫ్రెండ్స్ డేటింగ్ థాట్స్, లేకపోతే కలుద్దాము, బయటికి వెళ్దాము, ఇవన్నీ కొంతమంది అంటే కొంతమంది కనెక్ట్ అవుతాం, కొంతమందికి అవ్వము.
ఉమ్,
అప్పుడప్పుడు కలుస్తాము, కాఫీకి వెళ్తాము. నాకు ఎందుకో అంత వైబ్ కొట్టలేదు ధనుష్ ఎప్పుడు.
ఉమ్,
అంత రీచ్ అంటే పెళ్లి చేసుకునే అంత కిక్ యాస్ పర్సన్ అని ఎప్పుడు అనిపించలేదు. దాని తర్వాత ఒకళ్ళు నచ్చారు, అంటే అవతలోళ్ళు ఎలా అంటే మనల్ని మనల్ని తక్కువ చేసి చూపించారనుకో, వాళ్ళు సెక్యూర్ అంటే they will stand out in the relationship.
ఉమ్, ఉమ్,
నువ్వు ఇది నీ ఇది బాగాలేదు, నీ నువ్వు దద్ది, నీకు బుర్రలేదు అని మనల్ని కొంతమంది అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క క్యారెక్టర్ అనమాట. అలాంటి అలాంటి ఆ ప్రాసెస్లో డేట్ అంటే బ్రేకప్ అయిన తర్వాత ఒక ఇద్దరు ముగ్గురిని కలిసినప్పుడు, ఇద్దరు ముగ్గురిని వీళ్ళని ట్రై చేయొచ్చు, వీళ్ళని ట్రై చేయొచ్చు అనుకున్నప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉన్నారు.
ఉమ్,
అంటే మనలో ఫ్లాస్ ఉంటాయి, మన ఫ్లాస్ని యాక్సెప్ట్ చేయాలి.
ఉమ్,
కొంతమంది మనల్ని తక్కువ చేస్తారు, ఎందుకు మనం ఇన్సెక్యూర్ అయిపోతాము. అప్పుడు మనకి వాళ్ళు తప్ప అమ్మో వీడికి చాలా బుర్ర ఉంది, వీడికి చాలా బ్రెయిన్ ఉంది, వీడితో ఉంటే నా లైఫ్ చాలా బాగుంటుంది ఇలా అనుకునేలాగా మన మైండ్లో మనకు తెలియకుండా మనమే ఎక్కడో మనల్ని మనం తక్కువ చేసుకుంటూ ఉంటాము.
ఉమ్, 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 ఉమ్,
అలా కొంతమంది, ఇంకొంతమంది కంఫర్ట్ లేకుండా పొసెసివ్ చేసేసి, కాంప్లికేట్ చేసేసి, వాళ్ళతో మాట్లాడదు వీళ్ళతో మాట్లాడదు, ఎక్కడికి వెళ్ళా ఎక్కడ అంటే ఒక్కొక్క క్యారెక్టర్ మనం చూస్తున్న వాటిలో ఫ్రీడమ్ ఇచ్చి అర్థం చేసుకొని ఒక కంఫర్ట్ లెవెల్ ఇచ్చి, నువ్వు గొప్ప, నువ్వు ఎంత డిసిప్లిన్, నువ్వు ఎంత కష్టపడుతున్నావు, లేకపోతే నేను నీకు నీతో పాటు హెల్ప్ చేస్తాను, మన ఇద్దరం కలిసి చేద్దాము, నువ్వు ఇంత డబ్బులు పెట్టు, నేను ఇంత డబ్బులు పెడతాను, కలిసి ఫైనాన్షియల్గా కానీ కలిసి బతుకుదాం అనుకునే వాళ్ళు నేను చూడలేదు దాన్ని.
ఉమ్, ఉమ్,
అందరు చాలా అందరు చాలా సెల్ఫిష్గా ఉన్నారు.
ఉమ్,
నీకేంటి నాకేంటి, నీకైదా అయితే నాకు ఇదే, నువ్వు ఈరోజు బయటికి వెళ్తావా అయితే నేను అక్కడికి వెళ్తా, నువ్వు అక్కడికి వెళ్ళు అయితే నేను ఇక్కడికి వెళ్తా, నువ్వు దానికి నువ్వు డబ్బులు కట్టే, అలా అలా ఉన్నారు.
ఉమ్,
You can't help it. Very కొంతమంది మాత్రమే అర్థం చేసుకొని అన్నీ షేర్ చేసుకునే వాళ్ళు చాలా తక్కువ మంది, కొంతమందే.
ఉమ్.
నాకెవరు దొరకలేదు ధనుష్.
క్వాలిటీస్ ఇప్పుడు చెప్పావు కాబట్టి దొరుకుతారు ఎవరు. కానీ ఒక ప్రేమించిన అబ్బాయి మన కళ్ళ ముందు ఇదైపోతే, చనిపోతే ఆ టైంలో ఎలా తీసుకున్నావు అసలు?
అంటే నేను ప్రేమించిన అబ్బాయి వాళ్ళ తమ్ముడు చనిపోయింది, నీకు తెలుసు కదా, మచిలీపట్నం.
ఓకే, తెలుసు, మచిలీపట్నంలో ఆ రోజు నువ్వే ఉండి.
Yeah, so సో బేసిక్లీ అదొక ఆ తలుచుకుంటేనే ఏడుపు వచ్చేస్తుంది నాకు.
ఉమ్, ఉమ్,
ఆ అబ్బాయి నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్ ధనుష్.
ఉమ్,
నా నేను లవ్ చేసిన అబ్బాయి వాళ్ళ తమ్ముడు వాడు. నేను డొక్కు అని పిలిచేదాన్ని వాడిని, వాడు నన్ను బజ్జీ అని పిలిచే, అంటే మా వాడు నన్ను బుజ్జి అని పిలిస్తే వీడు బజ్జీ అని పిలిచేవాడు.
హ్మ్. హ్మ్.
మా ఇద్దరికి ఒక డిఫరెంట్ ఫ్రెండ్షిప్ ఉండేది.
హ్మ్.
రోజు నా బాయ్ ఫ్రెండ్ కన్నా బామ్మర్ది అంటే నేను వాడిని బామ్మర్ది అంట, అబ్బాయిలా బిహేవ్ చేస్తా నేను.
హ్మ్.
వాడితో ఎక్కువ ఫోన్ మాట్లాడేదాన్ని, అరే ఏంట్రా, అరే ఏం చేస్తున్నావురా అని.
హ్మ్.
మేమిద్దరం ఫ్రెండ్స్ అయిపోయాం ఆ ప్రాసెస్లో.
హ్మ్.
అంటే మా ఫ్యామిలీస్ పెళ్లి చేసుకుందామని ఫిక్స్ అయిపోయారు. వీడు నేను క్లోజ్ అయ్యాము. వాడు పాపం చాలా అమాయకుడు, కొంగలాగా ఉంటాడు కానీ చాలా అమాయకుడు.
హ్మ్.
అలాంటి ఒక పర్సన్ డెత్ని నా కళ్ళ ముందు చూశాను, దాన్ని నేను మర్చిపోలేను. నేను ఆ ఆ డెత్ చూసిన తర్వాతే నేను సినిమాకి రావాలి, అమ్మో ఇలా ఏమీ చేయకుండా చచ్చిపోకూడదు, నా లైఫ్ ఇలా ఎండ్ అయిపోకూడదు, నేను ఏదైనా చెయ్యాలి, నేను ఏం చేయకుండా మాత్రం నేను నేను చనిపోకూడదు అని నేను నా కళ్ళ ముందు వాడికి ముగ్గురు నలుగురు అమ్మాయిలు అమ్మాయిలు పైనకి పెట్టారు.
హ్మ్.
అవి పెడితే నేను అనుకున్నా వీడిని ఏడిపిద్దాము, వీళ్ళు నిద్రలేస్తాడు కదా, అరే నువ్వు నువ్వు అమ్మాయిని మాట్లాడని అన్నావు, ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు నీకు ఇలాగా అవి పెట్టారా అని చెప్పి చెప్పి వాడిని ఎంటర్టైన్ చేద్దాం అనుకున్నా. You know పోతారని ఎవరు అనుకుంటారు ధనుష్?
హ్మ్. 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 హ్మ్.
వాడు నా కళ్ళ ముందు చనిపోతే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వాళ్ళ వాళ్ళ అనే చెయ్యి అసలు ఎప్పుడు వదల్లా. ఈ ఈ టెన్ డేస్ ఆ ప్రాసెస్లో ఏ రోజు చెయ్యి వదలలేదు. నాకు అతనంటే చాలా రెస్పెక్ట్, ఫస్ట్ లవ్ కన్నా ఎక్కువ రెస్పెక్ట్, వాళ్ళ ఫ్యామిలీ అంటే రెస్పెక్ట్.
హ్మ్.
వాళ్ళ ఫ్యామిలీ కూడా చాలా అంటే పద్ధతి గల ఫ్యామిలీ. వాళ్ళు అంటే అమ్మాయి అంటే జడేసుకోవాలి, చుడిదార్లే వేసుకోవాలి, ఇలాగే ఉండాలి, బొట్టు పెట్టుకోవాలి, కాలుదండం పెట్టుకోవాలి.
హ్మ్.
నేను ఇవన్నీ ఫాలో అయ్యా ధనుష్ అతని పైన ప్రేమతో. వాళ్ళ తమ్ముడు పైన కూడా ప్రేమ నాకు అతని వల్లే కదా.
హ్మ్.
అసలు ఆ తమ్ముడు ఎవరు, నా కళ్ళ ముందు చనిపోతే నేనెందుకు చూసుకోవాలి. ఆ ఫ్రెండ్ అయిపోయాడు. అతని డెత్ అంతా అంటే నా కళ్ళ ముందు ఎలా జరిగింది అంటున్నా అంటే వాళ్ళ పేరెంట్స్ పైకి వచ్చే వాళ్ళు కాదు, పైన ఐసీయూలో ఐటీయూలో పెట్టారు, వాళ్ళందరూ కింద సెల్లార్లో ఉండేవాళ్ళు. ఈ అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి చూసుకుంటుంది అని నా పైన అంటే భారం వేసేసారు. నేను పైకి వెళ్ళేదాన్ని, చూసేదాన్ని, వచ్చేదాన్ని. బాగున్నాడు ఆంటీ, బాగున్నాడు అంకుల్, అంకుల్ అరే బాగున్నాడు రా, నువ్వేం ఫీల్ అవ్వద్దు అని. వీళ్ళెవరికి ధైర్యం వచ్చేది కాదు పైకి వెళ్ళి చూడ్డానికి.
హ్మ్.
నేనే వెళ్ళి పైకి వెళ్ళి చూసి మధ్యదారిలో మెట్లు ఉండేవి, మెట్ల పైన మెట్ల పైన కూర్చొని ఏడ్చేసేదాన్ని. ఇంకెవరికి చెప్పుకుంటా, ఎవరికి చెప్పుకోలేం కదా.
హ్మ్.
ఆ మధ్యలో ఏడ్చేసేదాన్ని, నాకు చాలా బాధ వేసేది. నేను అనుకున్నా వీడు లేస్తాడు అని, బీపీ ఫ్లక్చువేట్ అవుతుంది, ఇలా అయిపోతుంది అలా అయిపోతుంది అంటే నాకేం అర్థమయ్యేది కాదు.
హ్మ్.
వీళ్ళందరూ ఏంట్రా బాబు నా పైన ఇంత డిపెండ్ అయి ఉన్నారు, నాకే ధైర్యం లేదు, వీళ్ళందరూ నన్ను చూసి చాలా స్ట్రాంగ్ అనుకుంటున్నారు, నేను అసలు స్ట్రాంగే కాదు, వీళ్ళకి తెలీదు.
హ్మ్.
అని అని అనుకునేదాన్ని. బట్ ఆ సడన్గా ఆల్ ఆఫ్ ఏ సడన్ నా కళ్ళ ముందు డెత్ అయిపోతే నేను అప్పుడు కూడా నమ్మలేదు. ఓకే వాళ్ళ చెల్లి వస్తుంది యుఎస్ నుంచి, వెయిట్ చేద్దామని ఇలా డెడ్ బాడీ ఉండేది.
హ్మ్.
ఇంట్లోకి not allowed, పెళ్ళవ్వకుండా కోడలు.
హ్మ్.
అరే నాకు పునుగులు కావాలి, అరే నాకు చికెన్ బిర్యానీ కావాలి అని ఆ ఫైవ్ డేస్ నేను ఎప్పుడు ఎలా ఉంటానో అలాగే ఉండేదాన్ని.
హ్మ్.
ఫిఫ్త్ డే ఎప్పుడైతే తను బాడీ తీసుకెళ్ళిపోయారో వర్స్ట్ అవుట్ అయిపోయా ధనుష్, నా వల్ల కాలేదు అసలు. పెళ్ళి ఇలా చేశారు ఆ, ఆ, అంటే నా కళ్ళ ముందు వీడు వెళ్ళిపోతున్నాడు, ఇన్ని రోజులు నా ముందే ఉన్నాడు కదా, పోతే పోయాడు, నా ముందే ఉన్నాడు, తెలుస్తుంది వాడు ఉన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా ఆ తర్వాత ఏమైందంటే, అంటే అదే మా లైఫ్లో ట్విస్ట్. నా లైఫ్లో నేను యాక్టర్ అవ్వడానికి వాడి డెత్ ఒక మోటివేషన్. అలా అయిపోవడం వల్ల నేను ఇలా చావకూడదు, నేను ఏదైనా చెయ్యాలి, నాకు యాక్టింగ్ అంటే ఇష్టం కదా, నేను యాక్టింగ్లో స్టాండ్అవుట్ అవ్వాలి, నేను యాక్టర్ అవ్వాలి, అందరికీ నేను తెలియాలి, ఏదో చేయాలి, నేను బుక్ అయినా రాయాలి, లేకపోతే యాక్టర్ యాక్టర్ అవ్వాలి, లీడ్ అవ్వాలి, నా కోరిక నేను తీర్చుకోవాలి, ఆ తర్వాతే నేను బయటికి రావాలి అని వాడి వల్లే నేను మోటివేట్ అయ్యి ఇంకా తను వదిలేసుకొని మా రిలేషన్షిప్ ఇంకా వర్కౌట్ అవ్వలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
But I still like him, we both like each other.
హ్మ్.
మేమిద్దరం మాట్లాడుకోము, ఆ, కానీ తను ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలనే కోరుకుంటాను. తనకి ఇద్దరు పిల్లలు, తను హ్యాపీగా ఉన్నాడు, పెళ్ళైపోయింది, ఇద్దరు పిల్లలు, హ్యాపీగా ఉన్నాడు, మంచి వైఫ్, హ్యాపీగా ఉంటే ఇంకేం కావాలి.
పెళ్లయిపోయింది అప్పుడే. ఓకే. హ్మ్. హ్మ్.
నేను ఇష్టపడిన వాళ్ళు ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలనేదే నా కోరిక.
హ్మ్.
అండ్ వాళ్ళ పేరెంట్స్ అందరికీ నేను అంటే ఇష్టం.
హ్మ్.
అవ్వలేదు అవ్వలేదు అంతే, మన రాసి పెట్టలేదు.
హ్మ్.